మండల కేంద్రం నిజాంపట్నం పంచాయతీలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేసిన జడ్పీటీసీ సభ్యులు నర్రా సుబ్బయ్య గారు మరియు అగ్నికుల క్షత్రియ రాష్ట్ర కార్పొరేషన్ డైరెక్టర్ బొమ్మిడి రామకృష్ణ గారు. నిజాంపట్నం గ్రామ పంచాయతీలో బుధవారం పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేసిన జడ్పీటీసీ సభ్యులు నర్రా సుబ్బయ్య, అగ్నికుల క్షత్రియ రాష్ట్ర కార్పొరేషన్ డైరెక్టర్ బొమ్మిడి రామకృష్ణ. గ్రామాలు అభివృద్ధి చెందాలంటే కూటమి ప్రభుత్వమే సాధ్యపడుతుందని వారన్నారు. రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ నియోజకవర్గంలోనే నిజాంపట్నం గ్రామ పంచాయతీకి మరింత చొరవ చూపి అభివృద్ధి కొరకు మరిన్ని నిధులు విడుదల చేశారని అన్నారు. నిజాంపట్నం పంచాయతీ రోడ్డుకు మొదలు నర్రా సుబ్బయ్య గారి ఇంటి వైపు నుండి పాత సొసైటీ కార్యాలయం రోడ్డుకు కలిపి పది లక్షల వ్యయంతో నిర్మించిన సీసీ రోడ్డుకు ప్రారంభోత్సవం చేశారు. మరియు ఏజీకే పేటలోని రెండు రోడ్లకు కలిసి ఇరవై లక్షల వ్యయంతో సీసీ రోడ్లకు శంకుస్థాపనలు చేశారు. మరియు నిజాంపట్నంలోని ఎస్టీ కాలనీకి ఇరవై లక్షల వ్యయంతో సీసీ రోడ్డుకు శంకుస్థాపన, నిజాంపట్నం పంచాయతీ దర్వాజీపాలెంలో ఇరవై లక్షల వ్యయంతో సీసీ రోడ్డుకు శంకుస్థాపన చేసిన నర్రా సుబ్బయ్య. బొమ్మిడి రామకృష్ణ. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ నాజర్ ఖాన్, పంచాయతీ కార్యదర్శి మోడీ శ్రీనివాసరావు, టీడీపీ నాయకులు లంకే మీరయ్య, కన్నా మీరయ్య, సాగునీటి సంఘాల అధ్యక్షులు నక్కల పౌలరాజు, కీర్తి శ్రీను, కన్నా నరసింహారావు, ఇమ్రాన్ ఖాన్, కేసన మోహన్ రావు, పంచాయతీ సిబ్బంది, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
రాష్ట్రం మొత్తం కూడాను ఒక పండగ వాతావరణం ఏర్పడింది అనమాట. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనకి ఇప్పటికి సంవత్సరం అయింది. ఈ సంవత్సరంలో ఇప్పటి వరకు ఏమేమి శంకుస్థాపనలు చేసాము, ఏం వర్కులు పూర్తి చేసామనే దాని మీద వర్కులు కంప్లీట్ అయినట్టుగా ఈరోజు ఓపెనింగ్లు, అట్లా కొత్తగా రోడ్లు అయిపోయి శంకుస్థాపనలు జరుగుతున్నాయి అన్నమాట. గత ప్రభుత్వంలో చూసాం మనం, ఏ రోజైనా రోడ్డు మీద మట్టి పారెడు మట్టి వేయడం జరిగిందా? ఎక్కడో కాదు, మన కాన్స్టిట్యున్సీలోనే గతంలో మరి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మన ఎమ్మెల్యే గారు అనగాని సత్యప్రసాద్ గారు ఆ టైంలోనే మరి చక్వారపాలెం నుంచి దరేష్పాలెం మీదుగా గొట్టవరపాలెం పెదపల్లి రోడ్డు శాంక్షన్ జరగడం జరిగింది. ఏ పద్నాలుగు పంతొమ్మిది టీడీపీ గవర్నమెంట్లో గతంలో. తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చింది, ఆ ఊరికి అట్లా బరుగున పడిపోయింది అనమాట. మరలా మన టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారు చక్వారపాలెం బ్రిడ్జి కావచ్చు, అక్కడి నుంచి రోడ్డు ఈ దరేష్పాలెం మీదుగా గొట్టవరపాలెం పెదపల్లి రోడ్డు శాంక్షన్ రోడ్డు శాంక్షన్ మన మరుగున పడి ఉన్నటువంటి రోడ్డుని మన మంత్రి గారు లైన్లో తీసుకొచ్చి వర్క్ కూడా స్టార్ట్ చేయడం జరిగిందనమాట. అట్లాగే మన దరేష్పాలెం గ్రామంలో సుమారు ఇరవై లక్షల రూపాయల వర్క్ శాంక్షన్ చేయడం జరిగింది. ఇదే కాదు, మన నాయకుడు అనగాని సత్యప్రసాద్ గారు మనం రోడ్లు వేసుకోవాలా కానీ చాలా రోడ్లు కూడా శాంక్షన్ చేసి ఆలోచనతో ఉన్నారు. మనం అందరం కూడా ఎప్పుడు కూడా ఆయనకి ఎప్పుడు కూడా అండదండగా ఉంటూ మరలా మరలా ఆయన్ని మనం ఎమ్మెల్యేగా మంత్రిగా చూడాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని చెప్పేసి అని ఈ సభాముఖంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈ రోజున మిత్రుడు సుబ్బయ్య గారు చెప్పినట్టుగా రాష్ట్రం మొత్తం కూటమి ప్రభుత్వం జరుపుకుంటున్నాడు పండుగ వాతావరణం అనేది మనకందరికీ తెలిసిందే. ఈరోజు కారణం ఏంటంటే రాష్ట్రము అభివృద్ధిలో మన నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన నేత డిప్యూటీ పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారి యొక్క నాయకత్వంలో మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలో కావచ్చు, సంక్షేమ పదంలో కావచ్చు, రాజకీయంగా అన్ని రంగాలుగా శరవేగంగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. రాబోయే కొద్ది కాలంలోనే మన రాష్ట్రము దేశంలోనే ముందంజ ఉంటుందని చెప్పేసి ఇప్పుడు చేస్తున్నటువంటి వాతావరణం మనకు అర్థమవుతుంది. అట్లాగే మరీ ముఖ్యంగా మనం చెప్పదలుచుకుంది ఏంటంటే మన రేపల్లె కాన్స్టిట్యున్సీలో మనకి అండదండలుగా ఉంటున్నటువంటి మన ప్రీతమ నాయకులు, మంత్రివర్యులు, రెవెన్యూ శాఖ మంత్రులు అనగాని సత్యప్రసాద్ గారు, ఆయన ఎప్పుడైతే రాజకీయ రంగ ప్రవేశం చేశారో అప్పటి నుంచి ఇప్పుడు కూడా ప్రజల నుంచి, ప్రజల గురించి, ప్రజల యొక్క సంక్షేమం గురించి, నియోజకవర్గ అభివృద్ధి గురించే ఆయన పాటుపడుతున్నటువంటి పరిస్థితి. దాంట్లో భాగంగా అంటే ఒక రకంగా చెప్పాలంటే అభివృద్ధి అంటే అనగానే, అనగానే అంటే అభివృద్ధి అనే విధంగా ఈరోజు మనం చూస్తున్నాం. కారణం ఏంటంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరంలో రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన ఒక ఎమ్మెల్యేగా ఉండి మన నిజాంపట్నం గ్రామ పంచాయతీకే దాదాపుగా పది కోట్ల రూపాయలు గ్రాంట్లు తెచ్చినటువంటి ఘనత ఆ రోజు ఆయన సత్యప్రసాద్ గారికి దక్కిద్ది అనేది ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. దాంట్లో ముఖ్యంగా పది కోట్లు ఎట్లా పది కాదు దాదాపు పదిహేను కోట్ల రూపాయలు కూడా వచ్చి ఉన్నటువంటి పరిస్థితి. దాంట్లో ఎట్లాగంటే నిజాంపట్నం హార్బర్కి నాలుగు కోట్ల రూపాయలు, నిజాంపట్నం హాస్పిటల్కి రెండు కోట్ల రూపాయలు, నిజాంపట్నంలో ఎంజీఎన్ఆర్జీసీ కింద మూడు కోట్ల ఎనభై తొమ్మిది లక్షల రూపాయలు GO number three seventy nine అని చెప్పేసి మూడు కోట్ల ఎనభై తొమ్మిది లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అదే కాకుండా ఇంటర్నల్ సీసీ రోడ్లు కూడా చాలా వచ్చినాయి. ఈ విధంగా చెప్తాను, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే దాదాపు పది పదిహేను కోట్ల రూపాయలు మన నిజాంపట్నం గ్రామ పంచాయతీ తీసుకురావడం జరిగింది. అట్లా కాకుండా పోతే రాష్ట్రం మధ్య నియోజకవర్గం మొత్తం ఎన్ని వేలకు ఎన్ని తెచ్చారనేది దాన్ని బట్టి ఊహించుకోవచ్చు. ప్రత్యేకించి ఈరోజు మనం చెప్పుకోదక్కుంది ఏంటంటే నిజాంపట్నం గ్రామ పంచాయతీలో మనకి ఈరోజు వాటర్ స్కీమ్స్ కావచ్చు, మన సీసీ రోడ్లు కావచ్చు, అడగంగానే ఆయన శాంక్షన్ చేసిన పరిస్థితి ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు నిజాంపట్నం ఏజీకేపేటలో పది లక్షల రూపాయల సీసీ రోడ్డు, నిజాంపట్నం ఎస్టీ కాలనీలో ఇరవై లక్షల రూపాయల సీసీ రోడ్డు, నిజాంపట్నం దర్వాజుపాలెంలో ఇరవై లక్షల రూపాయల సీసీ రోడ్డు, మొత్తంగా ఈరోజు యాభై లక్షల రూపాయల సీసీ రోడ్డుకి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అలాగే అంతకుముందు పూర్తి చేసినటువంటి సుబ్బయ్య గారి ఇంటి ముందు ఉన్నటువంటి రోడ్డు కూడా ఓపెన్ చేసుకోవడం జరిగింది. అది పది లక్షల రూపాయల గ్రాంట్తో దాన్ని కూడా ఓపెన్ చేసుకోవడం జరిగింది. కారణం ఏంటంటే అతి తక్కువ టైంలో సంవత్సర కాలం కూడా కాకముందే ఇన్ని లక్షల రూపాయల గ్రాంట్ ఒక నిజాంపట్నం గ్రామ పంచాయతీ తీసుకురావడం అంటే మనందరం కూడా చాలా సంతోషించాలా. అదేవిధంగా వాటర్ స్కీము జేజేఎం కింద ఆల్రెడీ అన్ని క్యాన్సిల్ అయిపోతున్నాయని చెప్పేసి అంటే తర్వాత మనకు తెలిసి మన డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి సార్ వాళ్ళతో మాట్లాడి అనగాని శివప్రసాద్ కూడా దీంట్లో చొరవ తీసుకుని దర్వాజపాలెం కొన్ని కొన్ని ఏరియాలో మనకు కావాలని చెప్పేసి వాటర్ స్కీమ్ విషయం మీద గట్టిగా మాట్లాడితే మనకి దర్వాజపాలెం వచ్చేసి పదిహేడు లక్షల రూపాయలు, కోసరూపాలెం వచ్చేసి పదిహేను లక్షల రూపాయలు, అట్లాగే పామర్తికి వచ్చేసి దగ్గర దగ్గర నలభై నుంచి యాభై లక్షల రూపాయలు, ఎక్స్మిలిటరీ కాలనీ వచ్చేసి దాదాపు ఒక పదిహేను లక్షలు ఇరవై లక్షల రూపాయలు శాంక్షన్ అయ్యి టెండర్ కూడా అయిపోయి ఫైనల్ అయిపోయి ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు. అంటే నిజాంపట్నం గ్రామం గురించి మాట్లాడుతున్నాను నేను, మండలం గురించి రామదాలపల్లి ఉంది, బాబుజీపాలెం ఉంది, చాలా చాలా ప్రాంతాలు చాలా లక్షల కోట్లు వచ్చాయి. అయితే ఇది ఒక కోటి రూపాయల దగ్గర దగ్గర వాటర్ స్కీమ్ పంచాయతీకి అనగాని సత్యప్రసాద్ మనం శాంక్షన్ చేసిన పరిస్థితి ఉంది. అట్లాగే దాదాపు ఒక కోటి రూపాయలు సీసీ రోడ్లు వచ్చాయి ఈ సంవత్సరం కాలంలో. ఇక రాబోయే కాలంలో ఇక నాలుగు సంవత్సరాల్లో నిజాంపట్నం గ్రామ పంచాయతీ అనేది వాటర్ స్కీమ్ కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, మొత్తంగా పూర్తిగా అసలు ఎక్కడ కూడా మరో నాయకుడు మళ్ళీ ఇంకోసారి వచ్చి నేను ఏం చేయాలనేది లేదు లేని విధంగా ఆ రోజు చేస్తారని ఆయన చేసే విధంగా ప్రయాణం చేస్తారని చెప్పేసి మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తూ ఈ దర్వాజపాలెం విషయంలో అనగాని సత్యప్రసాద్ గారు చాలా మంచిగా ఉన్నారు. మీ దర్వాజపాలెం సంబంధించి రోడ్లు కానీ సీసీలు కానీ ఖచ్చితంగా అన్నిటికంటే ముందు మీకే వేస్తారని చెప్పేసి నేను ఆశిస్తూ మీ అందరికి కూడా రాబోయే కాలంలో సత్యప్రసాద్ గారికి అండదండలుగా మనం నిలబడాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
పూర్తిగా చేసి రైతులకి మంచి అని చెప్పేసి కూడా నేను కోరుతాను. తద్వారా ఒక మంచి వాతావరణంలో ఈ రాష్ట్రంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా, ముఖ్యంగా రెవెన్యూ చూస్తా ఉన్నాం. గత ఐదు సంవత్సరాలు వాళ్ళు చేసిన అరాచకాలు, ఎందుకంటే నేను చూస్తా ఉన్నాం కదా, మేము వంద అక్కడ కూర్చుంటే వందలో ఎనభై శాతం రెవెన్యూ సమస్య సమస్యలు వస్తా ఉన్నాయి. దాంట్లో చాలా మటుకు అన్సాల్వబుల్ అవుతుంది. అదే వాళ్ళు గత ఐదు సంవత్సరాలు కూడా వాళ్ళకి తప్పుదోవ పట్టించినటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. అవన్నీ కూడా సక్రమంగా చేసే దిశగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం పనిచేస్తా ఉంది. ట్వంటీ టూ ఏ గురించి కూడా మేము ఒక జియో ఇచ్చాం. దాని మీద ఉన్నటువంటి అన్ని కూడా కలెక్టర్లకు మేము తెలియజేయడం జరిగింది. క్రమక్రమంగా అన్ని సమస్యలు దగ్గర పడతా ఉన్నాయి. ఫ్రీ హోల్డ్ మీద కూడా పాలసీ రొటేషన్ తీసుకోబోతా ఉన్నాం. రాబోయే రోజుల్లో పేదలందరికీ కూడా మంచి జరిగే విధంగా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఒకటే, మానవీయ మానవీయ కోణంలో ఏదైనా పేద ప్రజలకు మంచి జరుగుతుంది అంటే ప్రభుత్వం కొంచెం నష్టపోయినా పర్లేదు, తప్పకుండా పేద ప్రజలకు మంచి చేయాలనే లక్ష్యంతో పనిచేస్తారు. కాబట్టి భూమి విషయాల్లో కూడా తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు సానుకూలంగా పేదలకు మంచి జరిగే దిశగా చేస్తారు. ఎక్కడెక్కడైతే పేదవాళ్ళు పేదలు ఇబ్బంది పడుతా ఉన్నారో అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులందరూ కూడా సమిష్టిగా దీనిపైన అధ్యయనం చేసి తప్పకుండా భూ సమస్యలన్నీ కూడా పరిష్కరించే దిశగా తప్పకుండా ముందుకు వెళ్తారని ఆలోచిస్తారు.